Hi friends, welcome back to our channel. Friends, మన channel cricket and kabaddi updates regular వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదేవిధంగా ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక సెంచూరియన్ వేదికగా జరిగిన teamindia తో గురువారం ముగిసిన మొదటి టెస్ట్ మ్యాచ్లో దక్షిణాఫ్రికా అద్భుత విజయం సాధించిన విషయం మన అందరికీ తెలిసిందే. రోహిత్ సేనను ఏకంగా ఇన్నింగ్స్ ముప్పై రెండు పరుగుల తేడాతో ఓడించింది. అటు బ్యాటింగ్లో అని ఇటు బౌలింగ్లో అని మన వాళ్ళు చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు, చాలా అంటే చాలా విఫలమయ్యారు. ముఖ్యంగా బౌలింగ్లో చూ చూసుకుంటే మరి అక్కడ చాలా అంటే చాలా మన వాళ్ళు నిరాశపరచారని చెప్పుకోవచ్చు. Bumrah and Siraj good, but వీళ్ళ దగ్గర నుంచి ఇంకా మనం ఎక్స్పెక్ట్ చేసినాం చాలా అంటే చాలా, కానీ వాళ్ళిద్దరు కూడా ఏ మాత్రం కూడా అంతగా రాణించింది లేదు. బుమ్రా అండ్ సిరాజ్కి వికెట్స్ ఉన్నా కానీ ఇంకా మనం చాలా అంటే చాలా వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసినాం. ఇక మిగతా ఇద్దరు అక్కడ పేస్ బౌలర్స్ చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యారు. ముఖ్యంగా అక్కడ చూసుకుంటే ప్రసిద్ధ్ కృష్ణ డెబ్యూ మ్యాచ్లోనే అయినా అని అతను చాలా అంటే చాలా రన్స్ లీక్ చేసిన చెప్పుకోవచ్చు. ఏమాత్రం కూడా అపోజిట్ బ్యాట్స్మెన్ని అక్కడ ఇబ్బంది పెట్టింది అయితే లేదు. చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్ ప్రూవ్ అయ్యిండు, రన్స్ లీక్ చేసిండు. ఇక మన బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే మరి చాలా అంటే చాలా ఘోరంగా అంటే ఘోరంగా విఫలమైందని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఇన్నింగ్స్లో కేఎల్ రాహుల్ మినహాయిస్తే మరి ఎవరు కూడా అంత ఆకట్టుకున్నది లేదు. ఇక సెకండ్ ఇన్నింగ్స్లో అందరూ కూడా చేతులు ఎత్తేసారు. బట్ విరాట్ కోహ్లీ ఒంటరి పోరాటం చేసిండు, బట్ సరిపోలేదు ఆ ఇన్నింగ్స్ మాత్రం. అతనికి ఎవరొకరు సపోర్ట్ చేస్తే మాత్రం చాలా అంటే చాలా బెటర్ ఉండేది ఈరోజు సిచ్యువేషన్ అనేది. మరి సెకండ్ మ్యాచ్లో అయినా మన వాళ్ళు బౌన్స్ బ్యాక్ చేస్తే మాత్రం చాలా అంటే చాలా బెటర్గా ఉంటుంది. ఇక సెకండ్ మ్యాచ్ వచ్చేసి మరి జనవరి మూడు నుంచి అక్కడ కేప్టౌన్లో జరగబోతుంది. మరి ఈ మ్యాచ్కైనా కానీ మన వాళ్ళు బౌన్స్ బ్యాక్ చేస్తే మాత్రం చాలా అంటే చాలా బెటర్గా ఉంటుంది. ఒక్కసారి ఈ మ్యాచ్కి మన తుది జట్టు అయిన కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే మరి ఈ మ్యాచ్లో చాలా అంటే చాలా చేంజెస్ చేసే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ముఖ్యంగా బౌలింగ్లో కానీ అటు మనకు బ్యాటింగ్లో కూడా మరి అక్కడ మరి లోవర్ రైడర్ బ్యాట్స్మెన్ అనేది ఎవరు కూడా అంతగా రాణించింది లేదు. మరి చాలా అంటే చాలా మనోళ్ళు టైల్ ఎండర్తో ఫస్ట్ మ్యాచ్లో దిగిళ్ళు. అశ్విన్ దగ్గరికి వెళ్ళి మనం ఎక్స్పెక్ట్ చేసిన కానీ అశ్విన్ దగ్గరికి వెళ్ళి కూడా ఆ బ్యాటింగ్లో మాత్రం కాంట్రిబ్యూషన్ అయితే లేదు. మరి అశ్విన్ ప్లేస్లో ఖచ్చితంగా మరి అక్కడ జడేజా వచ్చే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. అండ్ బౌలింగ్లో పేస్ బౌలింగ్లో చూసుకుంటే మరి అక్కడ ప్రసిద్ధ కృష్ణ ప్లేస్లో ముఖేష్ కుమార్ని ఆడించే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ప్రసిద్ధ కృష్ణ దగ్గర నుంచి మనం చూసిన ఫస్ట్ మ్యాచ్లో చాలా చాలా రన్స్ లీక్ చేసిండు. అండ్ అదే మరి ఏమాత్రం కూడా అక్కడ అపోజిట్ బ్యాట్స్మెన్ అయితే ఇబ్బంది అయితే పెట్టలేడు. కాబట్టి మరి ముఖేష్ అయితే బెస్ట్ పిక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సీమ్ బౌలర్ కాబట్టి మరి అతను same Mohammed Shami kind of seam ఉంటుంది కాబట్టి మరి అతన్ని తీసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఒక్కసారి మన Team India తుది జట్టు ఒకసారి మనం చూసుకుంటే రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ ఓపెనింగ్ చేస్తే నెంబర్ త్రీలో శుభ్మన్ గిల్, నెంబర్ ఫోర్లో విరాట్ కోహ్లీ, నెంబర్ ఫైవ్లో శ్రేయస్ అయ్యర్, నెంబర్ సిక్స్లో కేఎల్ రాహుల్, నెంబర్ సెవెన్లో రవీంద్ర జడేజా, నెంబర్ ఎయిట్లో శార్దుల్ ఠాకూర్, నెంబర్ నైన్లో జస్ప్రీత్ బుమ్రా, నెంబర్ టెన్లో మొహమ్మద్ సిరాజ్ అండ్ నెంబర్ లెవెన్లో ముఖేష్ కుమార్. అక్కడ మనం చూసుకుంటే మరి అక్కడ రవి అశ్విన్ ప్లేస్లో మరి రవి జడేజా వచ్చే అవకాశం ఉంది. అండ్ ప్రసిద్ధ కృష్ణ ప్లేస్లో అక్కడ ముఖేష్ కుమార్ వచ్చే అవకాశం ఉంది. ఇవే రెండు చేంజెస్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది మనకి. అక్కడ మనం ఫస్ట్ మ్యాచ్లో చూసిన మరి ఇద్దరు కూడా ఏ మాత్రం కూడా సహకరించలేరు. అటు అశ్విన్ అయితే అటు బ్యాటింగ్లో అని బౌలింగ్లో ఏ మాత్రం కూడా ఇబ్బంది పెట్టలేడు. అండ్ అదే అక్కడ చూసుకుంటే మరి అక్కడ ప్రసిద్ధ్ కృష్ణ కూడా ఏ మాత్రం అతని దగ్గర నుంచి కూడా మనం ఇంటెంట్ అనేది చూడలేదు. కాబట్టి ఇవి రెండు చేంజెస్ చేసే అవకాశం అయితే ఉంది. మరి ఈ మ్యాచ్ గెలిచి మరి అక్కడ సిరీస్ని డ్రా చేసుకుంటే బెటర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ అదేవిధంగా ఒక మీ యొక్క ప్లేయింగ్ లెవెన్ కూడా.